మా ఏం చేస్తున్నావు?
నేను సర్దుతున్నానమ్మా కొంచెం. ఇది కొత్తగా మన ఛానల్లోకి శాండిల్ ఆయిల్ అని వచ్చింది. ఆల్రెడీ నేను వెబ్సైట్ లోని పూజా స్టోర్ లో కూడా అప్డేట్ చేసేసాను ఇది. అలాగే కొత్త స్టాక్ వచ్చింది కదా, ఒక్కొక్కటి సర్దుతున్నాను అనమాట. ఇవి వచ్చేసి కొత్తగా వచ్చిన ధూప్ స్టిక్స్, చాలా మంచి స్మెల్ అయితే వస్తుంది ఇవి. నెక్స్ట్ వేప నూనె, ఆవాల నూనె, అష్టమూలికా తైలం ఇవన్నీ వచ్చాయి. అలాగే చమేలి ఆయిల్, ఆముదం ఇవన్నీ ఉన్నాయి మన దగ్గర. అలాగే ఇది వచ్చేసి బెల్లం చిన్నవి, ఇవి కూడా మళ్ళీ స్టాక్ వచ్చాయి అన్నమాట. గోమతి రుద్రాక్ష చెట్లు అన్నమాట ఇవి. అలాగే మన దగ్గర కరక్కాయలు, వసకొమ్ము వసకొమ్ము, అలాగే పువ్వులు కడతాం కదా మనం, ఆ దారాలు ఇవన్నీ తెప్పించాను. వస్త్రమాల ఇవి సర్దుతూ ఉంటే వచ్చాయన్నమాట. దర్భ చేపలు ఒక త్రీ అవైలబుల్ ఉన్నట్టు, ఫోర్ అవైలబుల్ ఉన్నాయి. ఆ దగ్గర దగ్గర థర్టీ ఎన్నో పీసెస్ తెప్పించి ఉంటాను. ఇంకా ఈ ఫోర్ పీసెస్ అనేవి మన దగ్గర ఉండిపోయాయి. ఇక ఇది వచ్చేసి మరి ఇలా సర్దుకున్నాను అనమాట కొంచెం కొంచెం.